మహాసౌరయాగంతో అందరికీ మంచి జరగాలని సూర్య ఉపాసకులు విక్రమాదిత్య కోరారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో మల్లన్న ఆలయ చైర్మన్ అనపర్తి శివరామకృష్ణ ఆధ్వర్యంలో మహాసౌరయాగం అత్యంత వైభవంగా జరుగుతోంది. లోక కళ్యాణార్థం జరిగే ఈ యాగం పద్నాలుగు రోజుల పాటు జరుగుతుందని శివరామకృష్ణ తెలిపారు. మాఘమాసం ప్రత్యేకం కావడంతో ముందుగా డెబ్బై రెండు సార్లు సూర్య నమస్కారాలతో కార్యక్రమం ప్రారంభించారు. ఉషా సంజ్ఞ ఛాయాదేవి సమేత సూర్య భగవానుని ఉత్సవ విగ్రహాలతో ఊరేగింపులో భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహాసౌరయాగం ప్రాంగణం నుంచి మా ప్రతినిధి మోహన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
గోదావరి జిల్లా కొవ్వూరులో ఉన్నాం మనం. ఇక్కడ ఇక్కడ ఏదైతే ప్రకృతి రావణ బ్రహ్మ మల్లన్న టెంపుల్ ఉంది. ఇక్కడ ఈ టెంపుల్లో సౌరయాగం అనేది చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఉదయం నుంచి కూడా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. అలాగే ఏదైతే స్వామివారిని ఉత్సవ విగ్రహాలతో ఊరంతా కూడా ఈ ఊరేగింపు నిర్వహించి ఇప్పుడు ఆ యాగం కంప్లీట్ అయింది ప్రస్తుతానికి. అంటే ఈ రోజుకి ఇది పద్నాలుగు రోజులు జరుగుద్ది. లోక కళ్యాణార్థం చేస్తున్నారు. ప్రముఖ సన్ స్పిరిచువల్ మన విక్రమాదిత్య గారు, అందరికీ తెలిసిన వ్యక్తి, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఈ యాగం యొక్క ముఖ్య ఉద్దేశం?
నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి జరిగేటువంటి గ్రహస్థితిని అనుసరించి మనకి ఇప్పుడు మహాకుంభమేళ జరుగుతుంది. అలాంటి పర్వదినంలో వచ్చినటువంటి మాఘమాసాన్ని పురస్కరించుకుని మామూలుగా మాసం అంతా కూడా ముప్పై రోజులు మహాసౌరయాగం చేస్తాం. ఇది అత్యద్భుతంగా అంటే మళ్ళీ నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చేటువంటి పరిస్థితి కాబట్టి దీనికి అఖండ మహాసౌర్యయాగం. ఇది కొవ్వూరు పట్టణం వేదికగా జరగటం అనపర్తి శివరామకృష్ణ ఈయన సంకల్పం. అది గురువుగారు వచ్చి మా ఊర్లో మహాసౌర్యాగాన్ని నిర్వహించండి అని చెప్పడం ఇక్కడికి రావడం జరిగింది. ఇది హైదరాబాద్లోనూ లేకపోతే నా స్వగ్రామం అనపర్తిలోనూ చేయాలనుకున్నాను, కానీ ఆయన అడగడంతో దీన్ని ఇక్కడ తీసుకొచ్చి పద్నాలుగు రోజులు చేస్తాం మహాసౌర్యాగం. దాంట్లో భాగంగా మనం ఈ రోజు చేసిన కార్యక్రమం తిరుపతిలో చూస్తాం. స్వామివారు తిరువీధుల్లో సంచారం చేస్తారు రథారూఢమై. ఈయన స్వరధర్మారూఢమై శ్వేత పద్మాల్ని ధరించి మనకి వస్తూ ఉంటారని శాస్త్రం చెప్తుంది. ఇంతవరకు ఎవరూ చూడలేదు. అందుకని మాకు అనిపించింది రథం ఎక్కించి తెల్లటి గుర్రాల మీద రథం ఎక్కించి స్వామివారిని తిరువీధులు ఊరు పట్టణంలో ఉన్నటువంటి వీధుల్లో సంచారం చేయించాలని ఈ రోజు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని స్వామివారికి విశ్రాంతి జరుగుతుంది. ఇప్పుడు బహుబీజ బలం మనకి దానిమ్మ గింజలతో ఆయనకి కెంపు ఇష్టం, పింక్ కలర్ ఇష్టం. వీళ్ళందరూ కూడా దీక్షలు తీసుకున్నారు, పింక్ వస్త్రాలు ధరించి దీక్ష తీసుకున్నారు. ఆ పింక్ కలిగినటువంటి దానిమ్మ గింజలతో అధివాసం జరుగుతోంది ఇప్పుడు. అంటే మనకి విగ్రహాలకి అధివాసాలు చేస్తూ ఉంటాం, ధాన్యాధివాసం, జలాధివాసం అలా. ఇప్పుడు మేము చేసింది బహుబీజ ఫలంతో అధివాసం చేస్తున్నాం. స్వామివారు విశ్రమిస్తున్నారు. ఇవాళ నాలుగవ రోజు ఆదివారం రావటం, మాఘమాసం అవటంతో స్వామివారికి ఉత్సవ విగ్రహాల్ని మనం ఊరు అంతా కూడా తిప్పడం జరిగింది, పూర్తి తీసుకొచ్చాం. రేపటి నుంచి ఇంకా మళ్ళీ పొద్దుటే గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసన As పద్నాలుగు రోజులు ఇదే విధంగా ఉంటుంది.
As usual same same.
పౌర్ణమితో ఒక పద్నాలుగు రోజులు అంటే పన్నెండు రోజులు పూర్తవుతుంది. పదమూడవ రోజు శాంతి కళ్యాణం చేసి అన్నప్రసాద వితరణ చేయాలని సంకల్పించుకోవడం జరిగింది. ఆ స్వామివారు అనుగ్రహించడంతో కొవ్వూరు పట్టణాన్ని వేదికగా చేసుకుని ఈ ప్రాంగణంలో ఇలాంటి యజ్ఞయాగాధికృతులు అరణ్యాలలో జరగాలి. అంటే వృక్షాలు ఉండాలి, దేవతా వృక్షాలు. ఇక్కడ మేడి చెట్టు ఉంది, అలాగే శ్వేతార్కం ఉంది. అంటే ఇది సూర్యక్షేత్రం అని వృక్షాల ద్వారా చెప్పడం జరుగుతుంది. అలాగే తూర్పున మనకి నది గో గోదావరి నది పరివాహక ప్రాంతం అవడం, ఇదంతా ఒక విశేషం, భగవంతుడు చేయించుకుంటున్నటువంటి విశేషం. దానికి శివుడు గారు సంకల్పించుకోవడం అనేది నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
గురుగారు, మీరు ఇలాంటి ప్లేస్కి వచ్చి చేసినందుకు కొవ్వూరు అలాగే Raj News ప్రేక్షకులందరి తరపున కూడా మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే మీలాంటి వారు ఇలాంటి పెద్ద సంకల్పాన్ని తీసుకోవడం అనేది చాలా. ఇక్కడ మన ఆలయ చైర్మన్ అనపర్తి శివుడు, శివుడు అంటారు ఆయన్ని, అందరూ శివుడు అని ముద్దుగా పిలుచుకుంటారు.
నాది నా స్వగ్రామం అనపర్తి, ఆయన ఇంటి పేరు అనపర్తి.
ఆయన చెప్పండి. అనపర్తి, ఇది కూడా అనపర్తి కలిసింది. శివుడు గారు చెప్పండి, అసలు ఏంటి ఈ కార్యక్రమం ఇలా నిర్వహించడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి, అలాగే ఆ అంత పెద్ద గురువుల్ని ఇక్కడికి తీసుకొచ్చి చేపించడం యొక్క మీ సంకల్పం ఏంటి
నమస్కారాన్ని ముందుగా రాజా నుంచి వారికి. రాబోయే కాలం చాలా క్లిష్ట పరిస్థితిగా ఉంది. అది ఆరోగ్య రీత్యా కానీ మనస్తత్వాల రీత్యా కానీ అన్ని రకాలుగా సమాజం పాడైపోతుందనే ఉద్దేశంతో సంవత్సరం ఒకప్పుడు మహానుభావుడు రాములు వారు చేసిన యజ్ఞ గడియలు ఉన్నాయని చెప్పారు ఒక వేద పండితులు.
ఈ ప్రాంతంలో?
రాములు వారు ఒకప్పుడు యజ్ఞం చేయించారంటే ఈ గడియలకి ఈ సంవత్సరానికి ఏమంటే, అయితే నేను గురువు గారు విక్రమాదిత్య గారు గత రెండు సంవత్సరాల క్రితం సరదాగా మన గుడికి వచ్చి డాక్టర్ గారు వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చి వచ్చిన తర్వాత బాగుందండి, ప్రకృతి శివాలయం సహజసిద్ధంగా ఉంది, గుడి కట్టరా అని అడిగారు. గుడి చాలా మంది ఇక్కడ బ్రహ్మసూత్రం శివలింగం భూమిలో దొరికింది. ఈ శివలింగం దొరికిన తర్వాత అట్రాక్షన్ ఉండాలని ఆయన భక్తున్నే రావణ బ్రహ్మని ఆత్మలింగం కింద తెచ్చిపెట్టినట్టుగా ఇక్కడ సృష్టించాము. అయితే ఇక్కడ వచ్చిన వారికి కోరికలు తీరుతున్నాయి తప్ప తీరలేదన్న వాళ్ళు ఎవరు లేరు. ఈ కోరికలు తీరడంలో హైదరాబాద్ వాస్తవ్యులు ఇక్కడ రెండు కోట్లు ఎట్టి గుడి కడతా అన్న కానీ వద్దన్నాం. ఎందుకంటే ప్రకృతిని ఎవరూ పట్టించుకుంటలే. రేపు వద్దన్న రాబోయే కాలంలో ఆక్సిజన్ సిలిండర్లకు వెనకాల భుజాన్ని కట్టుకుని తిరగాల్సిన రోజు అయిపోతుంది. అందుకనే ప్రకృతి సహసిద్ధంగా స్వామి మల్లన్న స్వామి ఉండాలని చెప్పేసి, రెండు మనం ఈ యాగం మహానుభావుడు రాములు వారు చేయించిన యాగం అందరికీ లోక కళ్యాణార్థం, అందరి ఆరోగ్యం బాగుండాలని, లోక కళ్యాణం కోసం అని చెప్పేసి మన గురువు గారిని ప్రాధేయపడి అడిగితే మన చిన్న గుడి అని కూడా చూడకుండా చక్కగాను మీకు వచ్చి నేను చక్కగా దగ్గరుండి చేయంతానండి, మీరేమీ కంగారు పడకండి, నేనున్నానని చెప్పేసి ముందుకొచ్చి పద్నాలుగు రోజు అంటే ముందు ముప్పై రోజులు అన్నాను. అంటే యథావిధిగా ఏదో క్యాజువల్ అనుకున్నా, కానీ మహాయజ్ఞం నేను అనుకున్న దాని మీద వంద రెట్లు యజ్ఞం జరుగుతుంది ఇక్కడ. సూర్య భగవాన్ ఆరాధన భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఇక్కడ చాలా అందరూ సంతోషిస్తున్నారు, అందరూ ఆశ్చర్యపోతున్నమాట. యాగం రాములు వారు చేసిన యాగం ఇప్పుడు జరుగుతుందంటే చాలా అద్భుతం. ఈ యాగ ఫలితం లోకానికి ఫలిస్తుందని చెప్పేసి గురుదేవులు తెలిపారు. దానివల్ల మాకు కూడా సంతోషం. ప్రతి ఆదివారం ఇవాళ పద్నాలుగు రోజులు యాగం అయిపోయింది కదా, చక్క పెట్టుకుని వెళ్ళిపోయి పోవడం కాదండి. ప్రతి ఆదివారం ఇప్పుడు గురువు గారు ఇక్కడ ఎందుకు గోదావరి నది తీరాన స్టార్ట్ చేశారంటే గురువు గారి సంకల్పం ఒకటి ఉంది. పూర్వం ఆది శంకరాచార్య గారు నాకు చరిత్ర లేదు, శ్రీచక్రాల కోసం ఎలాగైతే పాదయాత్ర చేసి అందరినీ లైన్ పెట్టి ఒక హిందూ మతాన్ని ఎలాగైతే నిలబెట్టారో అలాగా మన సూర్యదేవుని మహిమ, ప్రత్యక్ష దైవం సూర్యదేవుడు.
త్రి త్రిచక్రాలు
ఆ సూర్యదేవుడి మహిమ అందరికీ తెలియాలి.
ఆ సూర్యదేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఆ సూర్యదేవుడి ఆశీస్సులతో అందరూ ఆరోగ్యంతో ఉండాలి. ఎవరో ఏ కుటుంబంలోంచి హాస్పిటల్కి వెళ్ళకూడదనే దీక్ష సంకల్పించి ప్రతి పల్లెటూరులోనూ కూడా ఈ యజ్ఞం ప్రతి ఒక్కళ్ళు చేయాలని ఇక్కడి నుంచి మొదలెట్టారన్నమాట మన విక్రమాదిత్య గారు.
ఈ దీక్ష చెప్పండి, దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎందుకంటే నేను ఎక్కడ కూడా చూడలేదు సూర్య సూర్య దీక్ష అనేది.
సూర్యదేవి
సూర్య దీక్ష ఏంటి, ఎట్లా జరుగుద్ది? అంటే అన్ని దీక్షలానే ఉంటుందా, ఇది ఏమైనా ప్రత్యేకంగా ఉంటుందా?
నేను వివరిస్తాను.
సూర్య.
అంటే కలియుగ ప్రారంభంలో కలియుగ దైవం అయినటువంటి మన ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి ఈ దీక్షను చేపట్టారని చెప్పేసి అని మనకి పురాణాలు చెప్తున్నాయండి. పద్నా అంటే పన్నెండు సంవత్సరాల పాటు, ఒక రోజు రెండు రోజు కాదు, పన్నెండు సంవత్సరాలు ఆయన సూర్య దీక్షను చేపట్టడం ద్వారా ఆయన మళ్ళీ లక్ష్మీదేవిని తిరిగి పొందడం జరిగింది పద్మావతి రూపంలో. అది అంటే మనం ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష అని, దత్తమాల అని, వెంకటేశ్వర మాల ఇలా చేస్తుంటాం. కానీ కలియుగానికి దైవమైనటువంటి మనందరి ఇలవేల్పు తీసుకున్నటువంటి దీక్ష సూర్య దీక్ష. అంటే మనకి పురాణాలు చెప్తూ ఉంటాయి, అగస్ట్ అక్షయ పాత్రని సూర్యుడిచ్చాడు ద్రౌపదికి, ధర్మరాజుకి, అలాగే శమంతకమణిని సత్రాజిత్తుడికి ఇచ్చాడు. ఇలా మనం పురాణాల్లోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి సంపదలు ఇచ్చింది దీక్షల ద్వారా సూర్యుడు ఒక్కడే, ప్రత్యక్ష భగవానుడు సూర్యుడు ఒక్కడే. కాబట్టి ఈ దీక్షలు ప్రారంభం అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ దీక్షని ఇక్కడ కొవ్వూరు పట్టణాన్ని వేదికగా చేసుకుని ప్రారంభించడం జరిగింది. మనకి మనకి ఆయన ప్రత్యక్ష భగవానుడు, పెద్దగా మనం ఏమీ చేయలేం. నమస్కార ప్రియో భాస్కర. ఒక అంటే పింక్ రంగు వేసుకోవడం కారణం ఏంటంటే ఆయన ప్రేమకు కారకుడు, ప్రేమను ఆయన ఇస్తాడు కాబట్టి గులాబీ రంగు ప్రేమకి చిహ్నం కాబట్టి పింక్ వస్త్రాలను వేయడం, అంటే దానిమ్మ గింజలు రంగు అంటే కెంపు ఉండేటువంటి కలర్, పింక్ కలర్ ఆ వస్త్రాలను వేసి వీళ్ళకి అంటే శాశ్వతంగా ఉండడం కోసం అంటే మాలలు తీసి మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత పాడేస్తూ ఉంటారు. అలా పాడేయకూడదు. దీక్ష చేయడం వల్ల వచ్చిన శక్తి ఈ క్రిస్టల్స్లోకి వెళ్ళిపోతుంది. అందుకని టైగర్ I పులికన్ను రాళ్లను వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే దీంట్లో సూర్య యంత్రం ఒక పక్కన సూర్య యంత్రం ఉంటుంది, మహాసూర్య యంత్రం, ఒక పక్కన మణిపూరక చక్రం ఉంటుంది. ఇలా ఒక కాంబినేషన్ చేసి అలాగే మామూలుగా తులసి మాల వేయడం జరిగింది. ఇవి ఒక సాంప్రదాయంగా వస్తే అంటే మనకి మార్గదర్శకుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి ధరించిన మాల కాబట్టి అందరం కూడా ఈ దీక్షను చేయడం ద్వారా ఆయుర ఆరోగ్యాలని ఆయన పొందాడు. లక్ష్మీదేవిని ఆయనకు వచ్చి పడుతూనే ఉంది, కోట్ల కోటాను కోట్లు వచ్చి పడుతూనే ఉన్నాయి. అంటే ఆర్థిక సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి ప్రత్యక్షంగా కనిపిస్తూ రక్షించే భగవంతుడు సూర్యనారాయణ. సూర్య దీక్షలు అందరూ చేయాలని దీన్ని ప్రారంభించడం జరిగింది.
ఇది ఆ సౌరయాగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ లోక కళ్యాణార్థం ఈ సౌరయాగం చేపట్టానని చెప్పేసి అనపర్తి శివుడు చెప్తున్నారు. అలాగే ఈ దీక్షలన్నింటినీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు విక్రమాదిత్య గారు. ఇదంతా కూడా మొత్తం ఏదైతే ఆర్థిక బాధల నుంచి అలాగే ఆరోగ్య బాధల నుంచి తొలగుతాయని చెప్పేసి సూర్య భగవాన్ సేవ వల్ల ఇదంతా కూడా దీక్ష దీక్షాధారణ చేస్తున్నారు. అలాగే పద్నాలుగు రోజులు కూడా ఈ వేడుకలన్నీ జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. కెమెరా పర్సన్ ముత్యంతో మోహన్, Raj News, తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నుంచి.